హాయ్ అండి, మనం పోచంపల్లి ఇక్కత్ వాళ్ళు ఈరోజు సండే స్పెషల్ సందర్భంగా మా అపార్ట్మెంట్లో పర్చేజింగ్ కోసం పెట్టారు. ఏవో డిస్కౌంట్స్ అవి నడుస్తున్నాయట. చూసారా, అపార్ట్మెంట్లో వాళ్ళు వచ్చేసి ఇక్కడ శారీస్ ఎలా చూస్తున్నారు. సండే అనేటప్పటికీ లేడీస్ కొంచెం ఫ్రీగా ఉండొచ్చు. పైగా శారీస్ అంటే ఎన్ని శారీస్ ఉన్నా కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి, ఆటోమేటిక్గా వచ్చేస్తారు. ఏమన్నా కలర్స్ మనకు నచ్చే కలర్స్ ఉన్నాయా ఏంటి చూద్దాం అని. Hi, blue and green super. Hello అండి, మీ పేరు చెప్తారా?
మా పేరు పాండురంగమండి, మాది పోచంపల్లి మేడం.
పోచంపల్లి, ఓకే.
అవును మేడం.
ఇక్కడ హైదరాబాద్లో ఏమైనా షాప్ ఉందా మీకు?
సో మా పోచంపల్లి ఉంది మేడం షాప్ మాకు.
హైదరాబాద్లో లేదా?
లేదు మేడం, మాకు రెగ్యులర్ కస్టమర్ రమ్మంటే ఇక్కడికి వచ్చాము మేము.
ఓకే.
ఇక్కడ మాకు ఉన్నటువంటి కస్టమర్ రమ్మని చెప్పి ఇక్కడికి వచ్చాము ఈరోజు. ఈరోజు సేల్ అయితే బాగుంది, చాలామంది కస్టమర్లు కూడా వస్తున్నారు. రేటు కూడా మా రేటు కూడా మాకు రీజనబుల్ రేటే ఉంటుంది మేడం ఇప్పుడు.
వెరైటీస్ ఏమున్నాయి మీ దగ్గర చెప్తారా?
సో మేము సొంతంగా వివింగ్ తయారు చేస్తాం madam.
Okay, handloom.
So mercerise ikat cotton saris madam.
Oh, colour బాగుందండి, pink and blue.
So with blouse, blouse B design వస్తుంది మేడం.
బ్లౌజ్ ఉందా అందులో? చూపిస్తారా ఒకసారి?
బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ కూడా డిజైన్ ఉంది మేడం.
ఓకే.
ఇది పళ్ళు, ఇది బ్లౌజు, బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది,
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, ఓన్లీ బార్డర్ వచ్చింది.
బార్డర్లో డిజైన్ వచ్చింది.
ఓకే, బాగుంది, పింక్ సూపర్ అండి.
ఇది మొత్తం చీర ఉంది.
ఇది ఎంతండి?
ఇది రెండు వేల ఎనిమిది వందల రూపాయలకు వస్తుంది మేడం.
ఓకే, అంటే డిస్కౌంట్ ఏమన్నా ఉందా? దాని రేటే ఎంత?
డిస్కౌంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం మేడం. మా రెగ్యులర్ కస్టమర్ కూడా కాబట్టి వాళ్ళకు డిస్కౌంట్ కూడా ఇస్తాం
ఓకే, ఎంత ఇస్తున్నారు తెలుసుకోవచ్చా?
మేడం. ఫైవ్ పర్సెంట్ ఇస్తాం మేడం.
ఓకే.
మేము సొంతం మొగ్గలు కాబట్టి మేము రేట్ తక్కువనే చెప్తాం మేడం.
ఇంకా వెరైటీస్ ఏమున్నాయి ఒకసారి చూపిస్తారా? వెరైటీస్ ఏమైనా తీయండి.
ఇది పోచంపల్లి కడ్డీ border sari madam, three and pink
Grey and pink. Okay, పట్టు అండి ఇది.
ప్యూర్ పట్టు మేడం. ఇది
ఓ,
ఇది పళ్ళు,
పళ్ళు రిచ్ లుక్ ఉందండి.
ఇది బ్లౌజ్,
ఓకే, ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది.
ఇది శారీస్ కడ్డీ బార్డర్, బార్డర్లో డిజైన్ వచ్చేసింది.
ఓకే
ఇది గ్రే కలర్ మేడం.
ఓకే, ఇది వచ్చేసరికి లైట్ పింక్ అండ్ బ్లూ వచ్చింది. అది వచ్చేసరికి గ్రే అండ్ డార్క్ పింక్ వచ్చింది. ఇంకా లైట్ కలర్స్ అన్నీ చాలా ఉన్నాయి.
ఇది ఒక స్మాల్ డిజైన్ మేడం, స్మాల్ చిన్న ప్లస్ గుర్తు డిజైన్, రాయల్ బ్లూ పట్టు, ప్యూర్ పట్టు.
ఓకే, ఇది పట్టుయేనా? ప్యూర్ పట్టువా? ఓకే, దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది చూపించండి ఒకసారి.
ఇది బ్లౌజ్ పళ్ళు మేడం, ఇది బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్ అన్నిటికీ కూడా ప్లెయినే వస్తున్నట్టుంది. పోచంపల్లి ఇక్కత్లో డిజైన్ ఉందా?
కొన్నిటికి డిజైన్ కూడా ఉంది మేడం, పటాలో డిజైన్ కూడా వస్తుంది.
ఓకే
ప- పళ్ళు డిజైన్ వస్తుంది, బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది.
ఓకే ఓకే
ఇది eight thousand five hundred madam,
eight five
eight thousand five hundred.
pure పట్టు. ఇవి వచ్చేసరికి blouse pieces, blouse pieces కూడా ఇక్కత్ పోచంపల్లి ఉన్నాయి.
ఇది వచ్చి small checks madam,
ఇదేంటండి?
ఇది స్మాల్ చెక్స్ మేడం. ఇది గ్రీన్ కలర్, ఇది పింక్ బార్డర్. దీంట్లో పళ్ళు పటాలా వచ్చేస్తుంది, బ్లౌజ్ కూడా పటాలా వచ్చేస్తుంది.
పటాలా. ఈ ఎల్లో వెరైటీగా ఉంది look.
Yellow and green small checks వచ్చింది,
అవునవును, ఇది కూడా ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు.
ఓకే,
ఇది కొత్త కొత్త డిజైన్ మేడం, ఇది డబల్ ఇక్కత్.
వావ్, చాలా బాగుందండి ఇది, సూపర్, చాలా బాగుంది ఇది.
ఇది పళ్ళు
Green and red checks, super, very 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 nice.
Different చీర
మీ దగ్గర లంగావోణి టైప్ శారీస్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి మేడం, షాప్లో ఉన్నాయి పోచంపల్లి.
ఉన్నాయా షాప్లో? పోచంపల్లి.
ఇక్కడైతే ఈ కస్టమర్ రమ్మంటే ఈరోజు వచ్చాము ఇక్కడ.
ఓకే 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 ఇది వీరి నెంబర్ అండి. నెంబర్ కూడా ఒకసారి నేను ఇక్కడ పెడుతున్నాను.
ఇది కూడా మేడం డిఫరెంట్ డిజైన్ వచ్చింది ఇప్పుడు.
నెంబర్ కావాల్సిన వాళ్ళు ఇది నోట్ చేసుకోవచ్చు, నెంబర్ నోట్ చేసుకోవచ్చు. కలవాలంటే వీళ్ళని పోచంపల్లి పెడితే ఏదైనా ఇంట్లో ఫంక్షన్స్ అవి పెట్టుకున్నప్పుడు ఈ నెంబర్కి వెళితే ఆయన డిస్కౌంట్ కూడా ఇస్తానంటున్నారు. వెరైటీ శారీస్ ఎక్కువ ఉంటాయట, ఒకసారి చూసుకోండి. ఇది నెంబర్. ఇది ఏం శారీ అండి?
ఇది కూడా ఇప్పుడు కొత్త ఇక్కత్తులో డిజైన్ డిఫరెంట్ వచ్చింది మేడం.
ఓకే,
పట్టు, ప్యూర్ పట్టు పోచంపల్లి. ఈ డిజైన్ వచ్చేసి కొత్తగా డిఫరెంట్ డిజైన్ ఇచ్చారు మేడం. ఇది ఇది పళ్ళు
blue
blue with blouse. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్
with blouse plain. Super అండి, చాలా బాగున్నాయి శారీస్. మాకు చూసే కొద్దీ ఇంకా ఇంకా చూడాలి, తీసుకోవాలని కూడా అనిపిస్తోంది. Yellow and blue. ఇది కూడా ప్యూర్ పట్టా అండి?
ప్యూర్ పట్టు మేడం,
ఓకే
ఇది కూడా ప్యూర్ పట్టు మేడం.
ఓకే ఓకే సరే.